ఈ వర్షంలో చూడుర్రి రైతులు. ఇలా మిగిలేడి ఆరు నెలలు పని చేస్తే ఎకరాన పదివేలు మిగులుతాయి. దళారేమో ఏసీలో కూర్చుండి నెల యాభై ఎకరా ఏది యాభై వేలు యాభై లక్షల డబ్బు సంపాదిస్తాడు. వర్షం పడంగా కూడా ఇగో ఇలా చూడుర్రి, పంట కాపాడుకునే దానికి ఇలా పరిస్థితి. మక్కలు పట్టించి ఇరవై రోజులే ఎండబట్టి, అడ్లు పోసి ఇరవై రోజులే కొనుగోలు కేంద్రాలు ముర్రంగా ముర్రంగా నిన్న సాల్ చేసిర్రు. వీళ్ళకి ఎన్నడు రావాలా ఇవి, మైసూర్కి ఎన్నడు రావాలా ఇవి? ఇంకా డ్రయర్ మిషన్లు అందుబాటులోకి తేవాలా వాస్తవంగా రైతులకు ఈ కష్టాలు పోవాలంటే. ఎన్నడు రైతు బతుకు మారేది ఎన్నడు?
మహిళా రైతు మార్కెట్
కనీసము రైతులకు మక్కలు జోకేందని ఎందుకు ఇప్పుడు మక్కల బీట్ వచ్చింది అని అంటే మక్కల బీట్ కాదు, ఎప్పుడు ఇరవై నాలుగు గంట మూడు వందల అరవై రోజులు ప్రతి మార్కెట్ చాలు ఉండాలి రైతు ఓనో అమ్ముకునే దానికి. ఒకసారి మక్కల్ని చాలు చేస్తారు, ఒకసారి వడ్లది చాలు చేస్తారు. మార్కెట్లో ప్రతి ధాన్యం కొనాల.
ఫోన్ పోతుంది.